ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రాజాయ ప్రసయ్యసాయినే నమో వయం వై శ్రవణాయ.
నమస్కారం అండి. ఈరోజు కర్నూలు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా నేను బాధ్యత తీసుకోవడం జరిగింది. సో మొట్టమొదటిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, మన డీజీపీ సార్కి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో కర్నూలు జిల్లా ఎస్పీగా రావడము చాలా సంతోషకరంగా ఉంది. సో గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా, తర్వాత మన డీజీపీ సార్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా డిస్ట్రిక్ట్ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో ఏమేమి చర్యలు తీసుకోవాలి తీసుకొని డిస్ట్రిక్ట్లో లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్కి కృషి చేస్తాము. ముఖ్యంగా crime against women and children దానిపైన కట్టడి పైన మా ప్రత్యేక దృష్టి ఉంటుంది. దీంతోపాటు సైబర్ క్రైమ్ ఈ రోజుల్లో చాలా రోజు రోజుకి పెరుగుతూ ఉంది. సో అవి డిటెక్ట్ చేయడం ఒక పక్కన అయితే, అవి జరగకుండా చూడడానికి పెద్ద ఎత్తున అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఒకటి ఆల్రెడీ జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఇంకా మరీ ఇంకా పెంచడానికి చర్యలు తీసుకుంటాము. అదే భాగంగా ఆనరబుల్ సీఎం సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రతి ఊర్లో ప్రతి కార్నర్లో సీసీటీవీ కవరేజ్ ఉండాలని. సో ఇది పబ్లిక్ రిలేషన్స్తో, పబ్లిక్ హెల్ప్తో, తర్వాత ఇక్కడున్న ఏదైనా కంపెనీలతో, సిఎస్ఆర్ ఫండ్స్తో we will try to install more and more CCTV cameras so that not even a single incident goes without covering by any CCTV footage. So ఈ అన్ని దానికి I would like to have full cooperation with all our media friends. ప్రజలందరికీ నా శుభాకాంక్షలు న్యూ ఇయర్కి. దాంతోపాటు so I expect cooperation from all the sections of the society, including our media friends. Thank you so much. At any point of time ఇప్పుడు ఏదైనా ఇష్యూస్ ఉంటే నన్ను అడగొచ్చు. So this the first time I'm working in this district. So కొన్ని రోజు అవగాహన వచ్చేస్తుంది డిస్ట్రిక్ట్ది. సో మీ సహకారం ఎప్పుడు మాకు ఉంటే you will main source of information. ఎక్కడ ఏదైనా అసాంఘిక జరుగుతూ ఉంటాయి. పర్టికులర్లీ ఆర్గనైజ్డ్ క్రైమ్స్ ఉంటుంది. చిన్న చిన్న క్రైమ్స్, ఆర్గనైజ్డ్ క్రైమ్స్ ఇవి మనం స్టాప్ చేస్తే పెద్ద క్రైమ్స్ జరగకుండా మనం చూసుకోవచ్చని అది నా firm belief. So we should not neglect చిన్న small crimes. So small crimes మనం ఆపితే పెద్ద క్రైమ్స్ ఆటోమేటికల్లీ ఆగిపోతాయని నా బాధ ఇది. సో అది అవన్నీ అరికట్టడానికి మీ కోఆపరేషన్ మాకు చాలా అవసరము. Thank you అండి.
నోటీస్ ఇవ్వడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు 24 అవర్స్లో ఎనీ టైం వెళ్ళొచ్చా అనేది ముఖ్యం సార్. అర్ధరాత్రులు వెళ్ళి తలుపు తట్టి ఇవ్వచ్చా లేదా అది, ఎందుకంటే సోషల్ మీడియాలో ఏదో వచ్చింది ఒకటి, అది ఏంటి?
ఓకే, నేను వెరిఫై చేస్తానండి, నాకు దృష్టి రాలేదు, ఇప్పుడు వచ్చాను. బట్ ఐదర్ వేస్ సో కొన్ని సిఆర్పిసిలో అంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ అయింది. So there are set of rules. So మనం ఎవరిని పోలీస్ స్టేషన్కి పిలవచ్చు, ఏ టైంలో పిలవచ్చు. సో ఇప్పుడు for example more than 60 years aged పర్సన్స్కి, విమెన్కి సన్సెట్ తర్వాత సన్ రైజ్ ముందు స్టేషన్ పిలవడానికి లేదు. సో తర్వాత మనం ఎవరైనా అక్యూజ్డ్ ఇంటికి వెళ్ళాలంటే ఒక సెక్షన్, ఒక ప్రొసీజర్స్ మనం ఫాలో చేయాల్సి ఉంటుంది. సో ఆ ప్రొసీజర్స్ ఫాలో చేస్తే ఏ టైం అయినా ఎక్కడైనా వెళ్ళొచ్చు పోలీసులు. So but the procedures have to be followed, which is set by the law, which is criminal procedure code, now BNSS. So అది మనం ప్రొసీజర్స్ ఫాలో చేస్తే there is nothing wrong అండి.
ఇంకా చేయించినారు వీళ్ళు. కానీ వాళ్ళలో దొంగలు పట్టుకోవడంలో విఫలమవుతున్నారు. వచ్చిన దాంట్లో రికవరీలు కూడా పెద్దగా లేవు సార్.
నేను చూసానండి, I will definitely study into it. దొంగతనం చేసేవాళ్ళు బయట నుంచి వస్తారు అనేది అన్ని చోట్ల ఉంటాయి. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు కర్ణాటక వెళ్ళి చేస్తారు, కర్ణాటక మహారాష్ట్ర వాళ్ళు ఇక్కడ వచ్చి చేస్తారు. కర్నూలు ఒకటే కాదు, మొత్తం ఆంధ్రాలో ఉంటుంది. సో ఇప్పుడు
అంటే ఇక్కడ రికవరీ కష్టంగా ఉంది సార్, ఇక్కడ ఎవరు వెళ్ళట్లేదు.
నేను చూస్తానండి, I will look into it. Last year recovery percentage ఎంత ఉందో we will study. ఎక్కడెక్కడ మనం ఇంప్రూవ్మెంట్ చేయొచ్చో ఇంప్రూవ్మెంట్ చూపిస్తాం, there is no doubt.
70 ఇల్లు దొంగతనం జరిగిన దాంట్లో 75 రికవరీ చేస్తారు.
Definitely అండి, we will show improvement.